అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ బిల్లుల చెల్లింపులపై ముగిసిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ 21,000 కోట్ల పెండింగ్ బకాయిలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అసంతృప్తిగా ముగిసిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం. ఉద్యోగ సంఘాల నాయకులతో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి గారు నిర్వహించిన చర్చలో ఏ అంశంపై స్పష్టత లేకుండానే అసంతృప్తిగా ముగిశాయి. సాధారణ ఎన్నికలకు ముందు నిర్వహించే చివరి సమావేశం కావడంతో ప్రభుత్వం ఎన్నో కొన్ని సమస్యలు పరిష్కరిస్తుందని, బకాయిల చెల్లింపులపైన స్పష్టత ఇస్తుందనుకుంటూ చర్చలకు వెళ్లిన ఉద్యోగ సంఘాల నేతలు తీవ్ర నిరాశకు గురయ్యారు. మధ్యంతర భృతి, ఇతర ఆర్థిక అంశాలపై స్పష్టమైన హామీ వస్తుందనుకుని వెళ్లిన వారికి తీవ్ర అసంతృప్తి గురైంది. సచివాలయంలో గురువారం ఉద్యోగ సంఘాల నాయకులతో సీఎస్ జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారండి. ఆర్థికేతర అంశాలపైన చర్చించాలని, ఆర్థిక అంశాలపై ఎలాంటి చర్చ ఉండదంటూ స్పష్టం చేయడంతో నాయకులు అవాక్కయ్యారు. ఆర్థికేతర అంశాలపైన స్పష్టమైన హామీలు అయితే ఇవ్వలేదు. దీంతో ఉద్యోగ సంఘాల నాయకులు నిరాశగా బయటకు వచ్చారు. ఎప్పుడూ జరిగే ఉత్తుత్తి సమావేశాలకి ఇది కొనసాగింపుగానే ఉందని విమర్శించారు. ఉద్యోగులకు ప్రభుత్వం చెల్లించాల్సిన 21,000 కోట్ల బకాయిలు అయితే ఉన్నాయి. వీటిని పక్కన పెట్టి ఆర్థికేతర అంశాలు మాట్లాడాలంటూ నిబంధన పెట్టడంపై నాయకులు అసహనం వ్యక్తం చేశారు. పీఆర్సీ ఇవ్వడంపై జాప్యంపై పరిస్థితి ఉన్నందున మధ్యంతర భృతి ఇవ్వాలంటూ నాయకులు చేసిన ప్రతిపాదనను తిరస్కరించారు. ఆర్థిక అంశాలకు సంబంధించి మంత్రివర్గ ఉపసంఘంలో చెప్పిందేనని సీఎస్ వెల్లడించారు. పెండింగ్ బిల్లులు చెల్లించాలని కోరాం. పెన్షన్దారులకు తగ్గించిన అదనపు క్వాంటం పెన్షన్ను పునరుద్ధరించాలని కోరాం. మధ్యంతర భృతి ఇవ్వాలని కోరితే సీఎస్ స్పందించలేదు. విద్య, వైద్య, ఆరోగ్యం మినహా ఇతర శాఖల ఉద్యోగుల సమస్యలపై ప్రత్యేకంగా సమావేశం నిర్వహిస్తామన్నారు. దేనిపైన స్పష్టత లేదు. ఇంటర్మీడియట్లో 2000 టు 2007 వరకు కాంట్రాక్ట్ నియామకాలుగా సరిగ్గా లేవని చెప్పారు. సో దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. పొరుగు సేవల ఉద్యోగుల సమస్యలపై మరోసారి సమావేశం నిర్వహిస్తామని చెప్పడం జరిగింది. ఎలాంటి హామీ లభించలేదు. కొత్త డిమాండ్లు ఏమీ లేవు. పాత వాటిపైనే చర్చించాం. స్పష్టమైన హామీ లభించలేదు. నిరసనల సందర్భంగా టీచర్లపై పెట్టిన కేసులను ఎత్తివేయాలని కోరామని చెప్పేసి హృదయరాజు యూటీఎఫ్ తరఫున అడగడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. సో మొత్తం మీద వచ్చే ఎలక్షన్లోగా పెండింగ్ బిల్లులు చెల్లిస్తారు అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావించారు. వాళ్ళందరికీ కూడా నిరాశ ఎదురైందండి. సో లాస్ట్ సమావేశంలో కూడా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఇష్యూస్కి సంబంధించి ప్రభుత్వం తీసుకునే చర్యలపై మొత్తం మీద శూన్యంగా చెప్పడం జరిగింది. I mean చర్చలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ కూడా లేదండి. సో ఇదండి ఇవాళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.